తొమ్మిది వేల ఏడు వందల ముప్పై ఐదు మందికి ఇక్కడ ఇల్లు కేటాయించి మూడు సంవత్సరాలు పూర్తి అయితే ముగ్గురు కేవలం ముగ్గురే ఉంటున్నారంటే ఈ కాలనీలో అంతకన్నా దౌర్భాగ్యమైన పరిస్థితి ఉందని చెప్పండి భూమి ఏమో నూట నలభై కోట్లు పెట్టి కట్టుకున్నారు ఈ భూమి నూట నలభై కోట్ల రూపాయలు ఎంత దూరం ఉంది పట్నం అని చెప్పండి ఏడెనిమిది కిలోమీటర్లు మీరు రావాలంటే కనీసం రోడ్డు కూడా వీళ్ళే దుర్మార్గంగా వీళ్ళు నాలుగు సంవత్సరాల నుంచి ఆ రోజున ముప్పై ఐదు లక్షల రూపాయలతో నేను రోడ్ వేశాను ఆ రోడ్ ఈ రోజు ఎట్లా మారిపోయింది చూడండి అసలు నాకు రావడానికి ఇక్కడ ఇక్కడ వచ్చిన వాళ్ళందరిలో ఎంత మందికి ఇళ్ళ స్థలం ఇచ్చారు కానీ మీకు ఇళ్ల స్థలం ఎక్కడుందో తెలియదో నేను చేద్దాం లేకపోతే మీకు ఎవరు తెలియదు అనమాట ఇళ్ల స్థలం ఎక్కడుందో ఏదో కొన్ని సమస్యలు ఉంటాయని అనుకున్నాం కానీ వందల సంఖ్యలో వేల సంఖ్యలో సమస్యలు ఉంటుందని ఊహించలేదు నేను మీకు మాట ఇస్తున్నానమ్మా ఈ రోజు నాలుగో తారీఖు వచ్చే నెల నాలుగో తారీఖుకి మళ్ళీ మనం ఇక్కడే సమావేశం ఏర్పాటు చేసుకుందాం మీకు మాట ఇస్తున్నాను ఈ నెల రోజుల్లో కొన్ని చేయగలిగే పనులు ముందు మీకు చెప్తాను ఒకటి ఏంటంటే మీ ఎక్కడ ఎక్కడుందో మీకు నూటికి నూరు శాతం మిమ్మల్ని తీసుకెళ్లి చూపించే బాధ్యత ఈ అధికారులు హౌసింగ్ డిపార్ట్మెంట్ నుంచి ఎట్టి పరిస్థితులు చూపిస్తారు రెండోది ఎవరైతే కాంట్రాక్టర్లో మోసం చేసి మీద డబ్బులు తీసుకున్నారో ఎవరైతే పూర్తి చేయలేదో వాళ్ళకి రెండు వారాలు గడుపుద్దాం మూడో వారం కల్లా వాళ్ళ పనులు మొదలు పెట్టబోతే ఖచ్చితంగా డిఎస్పీ గారు ఈ హౌసింగ్ వాళ్ళ పైన కేసులు పెట్టి మేము ముందుకెళ్తాం మూడో అంశం దీంతో పాటు మేము చేయాల్సింది ఏంటంటే ఇప్పుడే మన పబ్లిక్ హెల్త్ చెప్పారు ఖచ్చితంగా ఈ కాలనీని ఆదర్శవంతమైన కాలనీగా మార్చుతాం అందులో ప్రధానమైన సమస్య ఏంటంటే మనం రక్షత మంచినీటి పథకం తీసుకురావాలి దాదాపు రెండు కోట్ల ముప్పై లక్షలు రెండు రెండున్నర కోట్ల రూపాయలతోటి మీకు ఒక ఓవర్ హెడ్ ట్యాంక్ ఇక్కడే కట్టి నిర్మాణం చేసి ఇంటింటికి పైప్ లైన్ కోలా వేయించే బాధ్యత మాది సో ప్రతి ఇంటికి కూడా ఈ కాలనీలో ప్రతి ఇంటికి రక్షత మంచినీటి పథకం ద్వారా మీకు మంచినీరు అందేటట్టు ముందుగా మేము ఆ పనులు కూడా మొదలు పెడతాం నూట నలభై కోట్ల రూపాయలు పెట్టి ఈ భూములు కొని ఎవరి లాభం కోసం అది మీకు తెలుసు నా వెనక కథంతో ఏం జరిగిందో మీ అందరికి తెలుసు ఎంక్వైరీ చేస్తున్నారు తహసీల్దార్ గారు ఖచ్చితంగా వదలను ఎవరిని వదలం దాంట్లో చేసిన అవినీతిని మాత్రం వదిలే ప్రసక్తే లేదు నూట నలభై కోట్లు దాన్ని ఖర్చు పెట్టారు అరవై కోట్ల రూపాయలు కాలనీ కోసం ఖర్చు పెట్టామని చెప్పారు ఏముంది ఇక్కడ ఖర్చు చెప్పండి రోడ్ల గురించి ఎక్కువ మంది అడుగుతున్నారు కాలనీలో నేను పర్యటించినప్పుడు నేను నడిచినప్పుడు కూడా నాకు చాలా స్పష్టంగా నాకు అర్థమైంది అది ఎట్టి పరిస్థితుల్లో కూడా పూర్తి చేయాలి దానికి నేను పంచాయతీరాజ్ శాఖ నుంచి పది లక్షల రూపాయలు నేను మంజూరు చేసి రాబోయే నెల రెండు నెలల్లోపే ఖచ్చితంగా మీ కాలనీలో ఒక రెండు మూడు అంతర్గత రోడ్లు పూర్తి చేసే విధంగా ముందుగా ఒక కార్యక్రమం చేపడతానని మీకు మాదిస్తున్నాను ఈరోజు ఉదయమే నేను చెప్పాను ఈ హౌసింగ్ గారికి తెనాల్లో ఉన్న ఆఫీసులో ఒక హెల్ప్ డెస్క్ లాగా ఏర్పాటు చేస్తాం సహాయ కేంద్రం ఏర్పాటు చేస్తాం మీరు ఫోన్ చేసినా లేదా మీరు అక్కడికి వెళ్ళినా ఇమ్మీడియట్గా అక్కడ ఒక అధికారి ఉండి మీకు ఆ సమస్య గురించి వివరాలు తెప్పించుకుని కంప్యూటర్లో చూసి ఇమ్మీడియట్గా మీకు స్పందించే విధంగా ఒక కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నాం